జంతు సంరక్షణే ధ్యేయంగా ఇప్పుడు మన దర్శిలో చందు వెట్ ఫార్మా, కురిచేడు రోడ్, దర్శి. మా వద్ద గేదెలు, ఆవులు, గొర్రెలు, కోళ్లు మరియు అన్ని రకములైన జంతువులకు మందులు హోల్సేల్ రేట్లకే అమ్మబడును. 24 గంటలు డాక్టర్ సౌకర్యం కలదు.
ఎన్టీఆర్ సామాజిక పెన్షన్లు పంపిణీ కార్యక్రమంగా దర్శి నియోజకవర్గం దర్శి మండలం రామచంద్రాపురంలో దర్శి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మారెళ్ళ వెంకటేశ్వర్లు ఈ రోజు బుధవారం దర్శి నియోజకవర్గ TDP incharge doctor Gottipati Lakshmi, doctor Kadiyala Lalitha సాగర్ల ఆదేశాలతో లబ్ధిదారులకు గ్రామ సచివాలయ సిబ్బందితో కలిసి పంపిణీ చేయడం జరిగింది. అందరికీ దసరా శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో గ్రామ పంచాయతీ కార్యదర్శి హరిత, అలాగే లావణ్య, శ్రీజ, శ్రీనివాస్, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో భాగంగా దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి గొట్టిపాటి లక్ష్మీ కడియాల లలిత్ సాగర్ గారి ఆదేశాలతో ప్రతి గ్రామంలో కూడా పింఛన్ల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు దర్శి మండలం రామచంద్రాపురం గ్రామంలో సచివాలయ సిబ్బందితో కలిసి ఇంటింటికి తిరిగి ఈరోజు పింఛన్ల పంపిణీ కార్యక్రమం చేపడుతుంది. ఇదే విధంగా అందరూ కూడా విజయదశమి పండుగను సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటూ, ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, అందరూ కూడా పింఛన్లు తీసుకొని సంతోషంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.